క్యాబ్ తీ నాని. బస్ వీడియో తీసినావా? ఎట్లా వస్తుంది నీ ఫోటోలు? ఓకే.
నా పేరు రామాంజనేయులు, నాది గద్వాలు. నేను మానవ సేవే మాధవ సేవ ఒక గ్రూప్ క్రియేట్ చేశాను. గద్వాల జిల్లాకు సంబంధించి ఏదైనా సరే నిరుపేద కుటుంబం కానీ, ఏదైనా యాక్సిడెంట్ అయినా దాని వాళ్ళకి కానీ, ఏదైనా సరే చిన్న ఏదైనా హెల్ప్ అని నా దృష్టికి వస్తే నేను ఆ గ్రూప్లో పెట్టి దాతల సాయంతోన పైసలు వసూలు చేసి వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఇలాంటివి ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేశాను. ఇది దాదాపు నేను పదవ కార్యక్రమం చేయడం అనేది ఈ పిల్లల గ్రూప్లో చూసామని నాకు చాలా బాధ అనిపించింది. అందుకే ప్రతి దాతలతోనే సరే నేను ఓన్గా పెట్టి తర్వాత మానవ సేవ మాధవ సేవ గ్రూప్ ద్వారా కూడా అందరికీ సహాయ సహకారాలు అందిస్తాను. మానవ సేవ మాధవ సేవ గ్రూప్లో ఉన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఇలాంటి ప్రోగ్రామ్స్ ఇంకా ముందు ముందు ఇంకా మీరు ఎంతో సాయం చేయాలని, మీకు తోచిన సాయం చేయాలని మనస్ఫూర్తి కోరుకున్నాను. ఇంకా దాత ఎవరైనా దాతలు పాపని కానీ పిల్లలు కానీ ఎవరైనా దత్తత తీసుకున్నారనుకుంటే వాళ్ళ నా కానీ కాంటాక్ట్ కావచ్చు, లేకుంటే వాళ్ళ తా మా తాత వాళ్ళు ఉన్నారు, వాళ్ళని కూడా కాంటాక్ట్ కావచ్చు, వాళ్ళు కూడా మాట్లాడిస్తా అంటున్నారు. ఈ సాయం చేసిన అందరికీ పేరు పేరున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఇక్కడ నుంచి తీయ, ఆ సైడ్ నుంచి
కొన్ని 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 అని పిల్లలు కానీ ఇక్కడ అక్కడ ముఖం కాదు, నిదానం నిదానం.
పట్టండి, పైసలు ఇట్లా వచ్చినట్టు పట్టండి ఇట్లా.
పాపను ఇక్కడ జరపండి, రైట్ లెఫ్ట్ సైడ్ జరపండి పాపను.
కొంచెం ముందర పెట్టాను.
క్లాస్ విద్యార్థులు మేము ఎనభై ఎనిమిది ఎనభై తొమ్మిది బ్యాచ్ పూర్వ విద్యార్థులు. ఎందుకంటే ఇటువంటి సంఘటనలు చాలా అరుదుగా చేస్తారు. మరి ప్రతి ఒక్కరం కూడా మనము భవిష్యత్తులో ఏ అనాథ పిల్లలకు సహాయం చేయడంలో చాలా గొప్పతనం. ఎందుకంటే ఎన్నో ఎన్నో వేలు ఖర్చు పెడతాం, మరి వారి కొరకు మనము ఏం చేసినట్ట వాళ్ళ తల్లిదండ్రులు లేరు. మరి మిగతా వాళ్ళు కూడా ఇచ్చేది గొప్పతనం కాదు, మనం దాన్ని పాల్గొనాలి, వాళ్ళకి మద్దతుగా నిలవాలి, రావాలా, పార్టిసిపేట్ చేసి అందరూ మరి ఇంకా ఇంకా ఎటువంటి సంఘటనలు జరగ జరిగితే కూడా మనం అందరూ సహకరించగలరని ఇక్కడ వచ్చిన గ్రామ ప్రజలు, మరి మిగతా మా విద్యార్థులు, ఇతర వాళ్ళు కూడా ఉన్నారు కొందరు. ఎందుకంటే మేము స్పందించినప్పుడు మేము కూడా ఇస్తాం, మేము ఇస్తామని ఇచ్చినారు. వాళ్ళకు కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి మిగతా మా సభ్యులు ఎవరన్నా ఉంటే మాట్లాడగలని కోరుతున్నాం.
దా, ఎవరు దా ఇక్కడ ఇతలకి రా, పట్టుకోమ్మా, మధ్యలోకి రా, మధ్యలోకి రా. దా గౌడ ఇక్కడ రా.